హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, పూజా విధానం ఎక్కడ ఇక్కడ తెలుసుకుందాం. ఆగస్టు పదహారున Varalakshmi vratam జరుపుకుంటున్నారు. ఈరోజు పూజకు కావలసిన సామాగ్రి, వస్తువులు జాబితా, పూజా విధానం గురించి ఇక్కడ తెలుసుకుందాం. Varalakshmi vratam పూజా విధానం. సంపద, సౌభాగ్యాన్ని సంపాదించుకు సంపాదించమని కోరుకుంటూ శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ ఏడాది ఆగస్టు పదహారున Varalakshmi vratam వచ్చింది. మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తారు. ఈరోజు Varalakshmi vratam దేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత ఫలితం దక్కుతుంది. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్టుగా స్కంద పురాణం చెబుతుంది. శ్రీహరి మహావిష్ణువు జన్మించిన శ్రవణ నక్షత్రంలో వచ్చే మహా మాసమే శ్రావణ మాసం. అటువంటి పవిత్రమైన మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ వ్రతం చేసుకునేందుకు కావలసిన పూజా సామాగ్రి, పూజా విధానం గురించి తెలుసుకుందాం. పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, వాయనాలకు అవసరమైన వస్తువులు, ఎరుపు రంగు రవిక వస్త్రం, గంధం, పూలు, పండ్లు, తమలపాకులు, వక్కలు, తోరణం కట్టేందుకు దారం, కొబ్బరికాయ, దీపం కుందులు, ఐదు ఒత్తులతో హారతి ఇచ్చేందుకు అవసరమైన పంచహారతి పళ్ళెం, దీపారాధనకు నెయ్యి, కర్పూరం, అగరత్తులు, బియ్యం, శనగలు, చిల్లర నాణేలు, అమ్మవారికి కలిసం ఏర్పాటుకు కావలసిన పీట, అక్షింతలు. ఇవండి పూజకు కావలసిన సామాగ్రి. పూజా విధానం గురించి తెలుసుకుందాం. వ్రతం ఆచరించే వాళ్ళు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకొని గడపలకు పసుపు కుంకుమ రాసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అందమైన రంగవల్లులు చేసుకో వేసుకోవాలి. అమ్మవారి కలిస స్థానం కోసం మండపం ఏర్పాటు చేసుకుని బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. తర్వాత కలశం స్థాపించుకోవాలి. కలశం మీద కొబ్బరికాయ లేదంటే అమ్మవారి ముఖ స్వరూపం పెట్టుకోవాలి. చీర, నగలు, పువ్వులు వేసి అందంగా అలంకరించుకోవాలి. ముందుగా పసుపు గణపతి పూజ చేసుకోవాలి.
శ్లోకం కూడా చదవాలి. ఈ శ్లోకం చదువుకుని అంటూ శ్లోకం పఠిస్తూ పూజ చేయాలి. అనంతరం కలశంలోని వరలక్ష్మి దేవిని ఆవాహనం చేసుకుంటూ షోడశోపచారాలు పూజ, అథాంగ పూజ చేయాలి. తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. అమ్మవారి కోసం చేసిన పిండి వంటలు, పాయసం, పరమాన్నం, పప్పు, నెయ్యి ప్రసాదాలు నివేదించాలి. కర్పూర హారతి ఇచ్చి మంత్రం పుష్పం సమర్పించాలి. శ్రీ వరలక్ష్మి దేవతయ నమః ప్రదక్షిణం సమర్పయామి అనుకుంటూ ప్రదక్షిణలు ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. తోరణాన్ని తయారు చేసుకుని తోరణ గ్రంథి పూజ చేసుకోవాలి. ఆ కంకణాన్ని చేతికి ధరించాలి. అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, గాజులు, శనగలు, కుడుములు పెట్టి వాయనం సమర్పించాలి. చివరగా పూజకు వచ్చిన ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. వ్రతం రోజు Varalakshmi vratam కథ విన్నా చదివిన సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సంపద వృద్ధి కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.